రాముడు సాక్షాత్ పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ యొక్క అవిభాజ్యమైనటువంటి అనపాయనైనటువంటి శక్తియే మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మి సీతమ్మ. ఇప్పుడు రామచంద్రమూర్తి అనగా నారాయణుడు ఏ అవతారం ధరించినా అమ్మవారు ఏదో రూపంలో వస్తూనే ఉంటారు. అందుకు సీతమ్మకి రామావతారంలో వచ్చిన ప్రాధాన్యం చాలా విశేషంగా పురాణాల్లో మనకు కనబడుతున్నది. విష్ణువు ఏ అవతారం ధరించినప్పటికీ కూడా విష్ణోరేష అనపాయిని రాఘవత్వే భవేత్ సీత రుక్మిణి కృష్ణ జన్మని అన్యేషు చ అవతారేషు విష్ణోరేష అనపాయని విష్ణు పురాణం చెప్తోంది. అందుకు విష్ణువుని విడిచిపెట్టనటువంటి శక్తిగా మహాలక్ష్మి ప్రతి అవతారంలో ఉంటుంది. కానీ రామావతారంలో రాముడు అవతార కార్యం చేయడంలో సీతమ్మ ఎక్కువగా తనదైనటువంటి శక్తిని చూపిస్తుంది. సీతమ్మ అనేది లేకపోతే రామకార్యం జరిగేది కాదు. అందుకే రామ అవతార కార్య ప్రయోజనంలో సీతమ్మని రక్షించడం అనే నెపంతో తన అవతార కార్యమైన పౌలస్త్య వధన చేశాడు రామచంద్రమూర్తి. రావణ వధన ఆచరించాడు. అందుకే సీతమ్మకంత ప్రాధాన్యమున్నది. రామాయణ మహామంత్రానికి సీతమ్మ శక్తి పరమేశ్వరుడైన నారాయణుడు దేవత అని శాస్త్రంలో మనకు చెప్తున్న అంశం. అందుకే శక్తి అయినటువంటి సీతమ్మ ఒకవైపు, తనతో పాటు అంటిపెట్టుకున్న లక్ష్మణస్వామి మరొక వైపు ఉన్నటువంటి రూపం మనకి ఇక్కడ కనిపిస్తుంది. దీనిని ఉపాసకులు ఎలా భావన చేస్తారంటే, ఈ మూడు రూపములు కూడా అకార ఉకార మకారాత్మకమైన ఓంకార రూపము అని భావిస్తారు. ఇక్కడ అకారము విష్ణు స్వరూపము, అందుకే అక్షరాణం అకారోస్మి అంటాడు కృష్ణ పరమాత్మ. ఆ అకారం విష్ణు రూపమైతే ఉకారము శక్తి రూపము, అది అమ్మవారు. మకారము ఉపాసకుడైనటువంటి లక్ష్మణస్వామి. ఈ అకార ఉకార మకారములు కలిసిన ఓంకారమే లక్ష్మణ సీతా సమేతమైన రామమూర్తి. అది vontimitta పై కనబడేటువంటి ప్రత్యేకమైనటువంటి మూర్తి. అలాంటి ఈ రామమూర్తి vontimitta పై చాలా కాలం నుంచి పూజింపబడుతున్నాడు. vontimitta ఘన చరిత్ర కూడా ఉన్నది. ఇప్పుడు దీన్ని ప్రధాన రామక్షేత్రంగా గుర్తించి ప్రత్యేకమైన సేవలతో దీన్ని వ్యాప్తి చేస్తున్నప్పటికీ కూడా దీని ప్రసిద్ధి మహిమ మాత్రం ఇప్పటిది కాదు. చాలా కాలం నుంచి, అనాది కాలం నుంచి ఉన్నటువంటి ఒక మహిమాన్వితమైన రామక్షేత్రం ఇది. ఇది ఒక తపోభూమి. ఇక్కడ పవిత్రములైన అనేక దేవతా సన్నిధానములు కూడా ఉన్నాయి. ప్రత్యేకించి భారతదేశంలో గొప్పతనం ఏంటంటే ఒక్కొక్క క్షేత్రానికి ఒక మహాయోగితో అనుబంధం ఉంటుంది. దీన్ని బట్టి ఒక క్షేత్రం ద్వారా, ఒక ఆలయం ద్వారా ఒక యోగి యొక్క చరిత్ర, ఒక సంస్కృతి, ఒక కళ, ఒక సంగీతం, ఒక సాహిత్యం, ఒక శిల్పం అన్నీ వ్యాప్తి చెందుతూ ఉంటాయి. తిరుమల అనగానే భవ్యమైన ఆలయంతో పాటు ఆలయ శిల్పకళ, దాన్ని ఆధారం చేసుకువచ్చిన చరిత్ర, కృష్ణదేవరాయలు మొదలైన మహాత్ముల చరిత్ర కనబడుతుంది. అదేవిధంగా తిరుమల వెంకటేశ్వరుడు అనగానే అన్నమాచార్య గుర్తు వస్తారు. అలాగే భద్రగిరి అంటే రామదాసు గుర్తుకు వస్తాడు. ఒక్కొక్క క్షేత్రానికి ఇలా ఒక మహాత్మునితో అనుబంధం ఉంటుంది. అరుణాచలం అనగానే రమణ మహర్షి గుర్తుకొస్తారు. అలా vontimitta తో కూడా అనుబంధం ఉన్న మహాత్ములు ఎందరో ఉండొచ్చు. కానీ చరిత్రలో ప్రతివారు తెలుసుకోవలసినటువంటి ఒక మహాయోగి vontimitta క్షేత్రంతో అనుబంధమున్న మహాత్ముడు. అతను రాముని అనుగ్రహాన్ని పొందినవాడు, రామ దర్శనాన్ని పొందినవాడు, రామైక్యం చెందినవాడు. ఆయనకు కూడా శిష్య పరంపర చాలా ఉన్నది. ఆయన్ని ఆంధ్ర వాల్మీకి అంటారు, తెలుగువారి వాల్మీకి అని అర్థం. ఆంధ్ర వాల్మీకి అసలు పేరు వావిల కొలను సుబ్బారావు గారు. కానీ ఆయనకు వాసుదాసు అనే పేరు ప్రసిద్ధిగా ఉన్నది. సర్వ విశ్వమునందు వ్యాపించినటువంటి పరబ్రహ్మమే వాసుదేవుడు. ఆయనకి దాసుడిగా ఉంటూ వాసుదాసుడిగా ప్రసిద్ధి చెందినటువంటి వారు ఈ సుబ్బారావు గారు. ఈయన Vontimitta రాముని సన్నిధిలో ఉన్నటువంటి ఒక చిన్న గుట్టపై కుటీరాన్ని ఏర్పరుచుకుని అఖండమైన తపస్సును ఆచరించినటువంటి పవిత్రమైన మూర్తి. నియమబద్ధమైన జీవితాన్ని నిర్వహించని మహాత్ముని కలం నుంచి ఒక అద్భుతమైన వాంగ్మయం జాలువారింది. తెలుగువారందరూ తెలుసుకుని నమస్కరించవలసినటువంటి మహనీయ మూర్తి ఇతడు. భద్రాచలానికి రామదాసు ఎలాగో ఒంటిమిట్టకి వాసుదాసు అలాగా. ఈ మహానుభావుడు రామునిపై కొన్ని కీర్తనలు రచించారు. అంతేకాకుండా విశేషించి ఈయన చేసిన అద్భుతమైన కార్యక్రమం రామాయణాన్ని మొత్తాన్ని తెలుగులో రచించారు.